విశ్వ హిందూ పరిషత్ మాతృశక్తి దుర్గా వాహిని ఆధ్వర్యంలో పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులపై భారత ప్రభుత్వం నిర్వహించిన ఆపరేషన్ సింధూర్ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. గోదావరిఖనిలోవిశ్వహిందూ పరిషత్ మహిళా విభాగం ఆధ్వర్యంలో ఇక్కడ గాంధీ చౌరస్తాలో తిరంగ యాత్ర నిర్వహించారు. మహిళా విభాగం బాధ్యులు సూర్య దేవరాజ్యోతి, కోట తిరుమల, అరెల్లి మమత మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో హిందూ యాత్రికులపైన పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదుల దాడికి, మారణ హోమానికి వ్యతిరేకంగా భారత ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ పేరుతో ఉగ్రవాదుల చర్యకు 100 రెట్లకు ధీటుగా ఉగ్రవాదులను మట్టి పెట్టడం జరిగింది. ఈ ఆపరేషన్ సింధూర్ మహిళా శక్తిని ముందు పెట్టి మహిళలు ఏ రంగంలో తక్కువ కాదని, భారతదేశంలో ప్రతి మహిళ శక్తివంతమైందని, మా దేశంలోని మహిళ ఎంత శక్తివంతమైందో భారత air force colonel Vyomika Singh, colonel Sofiya Qureshi పాకిస్తాన్కే కాకుండా ప్రపంచ దేశాలకు అర్థమయ్యే విధంగా ఆపరేషన్ సింధూర్ మహిళల నాయకత్వంలో విజయవంతం చేయడం జరిగిందన్నారు. భారతదేశం ప్రపంచానికి శాంతిని చూపించే దేశమని, భారతదేశంలోని ప్రతి మహిళ ప్రపంచంలో శాంతిని కోరుకునే ఆదర్శప్రాయమైన మహిళ శక్తి కలదని, భారతదేశంలో ధర్మ గ్రంథాలు ఆనాటి నుండి ఈనాటి వరకు మంచి భావన నేర్పుతున్నాయని అన్నారు. పాకిస్తాన్ దేశం భారతదేశం పైన ఎటువంటి దుశ్చర్యకు పాల్పడినా భారతదేశంలోని మహిళలు బుద్ధి చెప్పడానికి సరిపోతారని అన్నారు. రానున్న రోజుల్లో ప్రతి ఇంటి నుండి భారత రక్షణ శాఖలో ఒక్కొక్కరిని చేర్పించాలని, భారతదేశాన్ని కాపాడుకోవడానికి ప్రతి కుటుంబం, భారతదేశంలోని ప్రతి మహిళ శక్తి ఏంటో చూపించాలని సమాజానికి పిలుపునిచ్చారు. ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన సందర్భంగా మహిళా శక్తిని చూపిన భారత ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు.
దాడిలో తీవ్రవాదులు మన యొక్క భారతీయుల యొక్క సోదరులను మట్టుపెట్టినటువంటి ఆ క్షణాన్ని మర్చిపోలేనటువంటి విషయము. ఎంతో మంది ఆడబిడ్డల యొక్క సింధూరాన్ని తుడిచివేసినటువంటి ఆ తీవ్రవాదులకి బుద్ధి చెప్పాలనేటటువంటి ఉద్దేశంతో మనము భారతీయులమంతా ఏకమై ఆపరేషన్ సింధూర్ అనేటటువంటి పేరుతోటి పాకిస్తాన్ తీవ్రవాదుల్ని మట్టుపెట్టడం అనేది మన భారతదేశ విజయానికి ప్రతీక. మన యొక్క మిలిటరీ సైనికులు ఎంతో ఇదిగా ఉండి వాళ్ళకి మనందరం కూడా శాల్యూట్ చేయాల్సినటువంటి అవసరము. మన భారతదేశము ఐక్యతతో పోరాడినట్లయితే మనము పరిసరాల్లో ఉన్నటువంటి తీవ్రవాదుల్ని ఎవరినైనా కానీ మన భారతదేశాన్ని కాపాడుకునేటటువంటి బాధ్యత ప్రతి మహిళ మీద ఉన్నది. కాబట్టి మనందరం కూడా, మహిళలందరం కూడా ఐక్యమై మన యొక్క భరతమాత యొక్క ఈ సింధూరాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మహిళలమైనటువంటి మనందరి మీద ఉంది. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని గోదావరిఖనిలో విశ్వ హిందూ పరిషత్ దుర్గా వాహిని, మాతృశక్తి మరియు బజరంగ్ దళ ఆధ్వర్యంలో ఈ తిరంగా జెండా కార్యక్రమాన్ని మన భారతీయ ఐక్యతకు గుర్తుగా జాతీయ జెండాలతో ప్రదర్శించడం జరుగుతుంది. భారత్ మాతాకి.
కాకపోతే ఇవాళ జరిగిన ఈ చిన్న డిస్టర్బెన్స్ వర్షం వల్ల ఎక్కువ మంది పాల్గొనలేకపోయారు. కానీ అయినా కూడా వర్షంలో కూడా చాలా మంది వచ్చి పాల్గొనడం, ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయడం చాలా అందరికీ ఆనందదాయకం. సింధూర్ ప్రోగ్రామ్తో ఇప్పుడు మేము ఈ మన గోదావరిఖని చౌరస్తాలో ర్యాలీ తీస్తున్నాము.
ఇలాగే మన దేశం జోలికి ఏ ఏ ఏ దేశాలు వచ్చినా కూడా వారి నడుం బిగించి మా నారీ శక్తి చాలు అని చూపడానికి మేమంతా ఏకమై ఈరోజు మన గోదావరిఖని చౌరస్తాలో తీస్తున్నాము ఈ ర్యాలీ. ఇప్పుడు మిగతా దేశాలకు కూడా ఖబర్దారుగా చెప్పేది ఏంటంటే, భారతదేశానికి జోలికి వస్తే మాత్రం ఒక్కొక్కరి తాట తీస్తామని అందరి ముందర విన్నవించుకుంటున్నాము. భారత్ మాతాకి జై.
ఈ కార్యక్రమంలో మ్యాడగోని రవీందర్, సూర్యదేవర జ్యోతి, భవానీ దుర్గావాహిని, కోట తిరుమల, విశ్వహిత ఆరెల్లి మమత, దీప్తి, ఇందిరా ప్రమీల, ప్రమీల మల్లేశ్వరి, మర్షిత, భాగ్యలక్ష్మి తదితర 100 మంది మహిళలు కార్యకర్తలు పాల్గొన్నారు.